తెల్లవారు గట్ట 5 గంటల నుంచి మా మామయ్య బాబాయ్ వీళ్ళిద్దరే ఈ డెకరేషన్ అనేది కంప్లీట్ చేశారు. ఎకో ఫ్రెండ్లీగా ఈ డెకరేషన్ అనేది చేయటం జరిగింది.
అయితే
మొహం కనపడిద్దా?
వీళ్ళు భలే వెరైటీగా బాగా కట్టారు, బాగా డెకరేషన్ చేశారు తమలపాకులతో.
ఫోన్ నెంబర్ చెప్పు.
మా మామయ్య అయితే ఫోన్ నెంబర్ కూడా చెప్పు అని భలే పంచి డైలాగులు అయితే వేశారు. ఈ డెకరేషన్ మొత్తానికి పూర్తిగా అయితే 2 పెద్ద అరిటాకులు తీసుకున్నారు మరియు తమలపాకులు. మన ఇంట్లో పెళ్ళంటే పూలు తీసుకొస్తాం కదా, చామంతి పూలు, చిన్న చిన్న గులాబీలు, మందార పూలతో ఇలా సింపుల్గా డెకరేషన్ చేశాము. మా మరిదిని ఆ రోజు మా బాబాయ్ వాళ్ళు పెళ్లి కొడుకుని చేశారు. పెళ్లి కొడుకుని ఎవరైతే చేస్తారో వాళ్ళే ఫస్ట్గా బొట్టు పెట్టి అక్షంతలు వేసి నలుగు అనేది పెళ్లి కొడుక్కి, తోడు పెళ్లి కొడుక్కి రాస్తారు. కాబట్టి ఆ రోజు వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళే ముందుగా నలుగు అనేది మా మరిది గోవర్ధన్కి పెట్టారు. ఆ తర్వాత పిల్లాడు వాళ్ళ తల్లిదండ్రులు, ఇంకా వచ్చిన వాళ్ళు, పేరెంటానికి వచ్చిన వాళ్ళు అందరూ నలుగు పెట్టి అక్షింతలు వేస్తారు. ఈ పెళ్లి కొడుకు చేసినంతసేపు పెళ్లి కొడుకు పాటలు పాడతారని ముందు వీడియోలో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఈరోజు లాస్ట్గా నలుగు పెడుతున్నారు. అదేవిధంగా హల్దీ ఫంక్షన్ కూడా చేద్దామని ఈరోజు కెమెరా వాళ్ళు కూడా వచ్చారు, ఫోటోలు తీస్తున్నారు వాళ్ళు కూడా. పేరెంటానికి వచ్చిన వాళ్ళు అయితే చాలా సందడిగా జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు ఇప్పుడు.
Okay, smile smile smile. చూడండి, కింద దించరా, హ్యాండ్స్ దించు దించు. నేను చెప్పినప్పుడు జస్ట్ రైట్ చేయండి అలా హ్యాండ్స్ కొంచెం దగ్గర జరగ అక్క. రైట్ కిందకి చూడండి, జస్ట్ వెయిట్ వెయిట్ వెయిట్. ఓకే నంది కింద చూడు వైషు. ఓకే రెడీ, కింద చూడరా, నేను చెప్పినప్పుడు స్పెట్స్ పెట్టుకో, గో అనగానే. Okay ready, 1 2 3 go. Nice. Okay అలాగుండండి. ఇదే ప్లేస్లోకి చిన్న ఉంది, అదే పొజిషన్ ఉంది. ఓకే అక్క వెనక హ్యాండ్స్. ఓకే తల డౌన్ చేయి, కళ్ళు కింద చూడు. ఓకే అన్నప్పుడు నువ్వు పైకి చూడు, మీరు దగ్గరికి నీదే హ్యాండ్స్ ఇలా రౌండ్ కదా, నువ్వు వెనకాల కొంచెం అప్ చేయి. ఓకే కిందకి చూడరా. ఓకే రెడీలో ఉండండి. రెడీ 1 2 3 గో.
ఈ పిక్ కోసం ఫోటో షూటర్ ఎంతో కష్టపడ్డారు, వాళ్ళ కష్టం మామూలుగా లేదు.
అలాగే మెల్లగా వెనక్కి రండి. రైట్
మా వీడియోస్ కానీ నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.
డౌన్ చేయండి.
మా పల్లెటూరులో అయితే ఇలాంటి ఫంక్షన్స్ ఏవి చేయరు. ఇప్పుడు కొంత ట్రెండ్ మారింది కదా, అందరూ ఫోన్లో చూసైనా సరే ఎలా అయినా సరే చేస్తున్నారు కదండి.
Right nice nice. Okay.
మా మరిదికి కూడా ఇలా ఫంక్షన్ అనేది చేయటం జరిగింది. మీకు కానీ నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. నెక్స్ట్ ఇంకా ఇప్పుడు వాటర్ అనేది పోయడానికి రెడీ చేసాము.
ఇద్దరు ఒకేసారి పోయండి. రెడీ? పోసేయండి, పోసేయండి. ఓకే బాబాయ్, నువ్వు అలా నుంచో ఒకసారి. రైట్, అది ఇంకోసారి తీసుకో. Three go. Hands ఫ్రీగా ఉంటాయి. ఓకే, వెయిట్ వెయిట్ వెయిట్, పోయండి, లేపండి, పోయి సరదా.
డబ్బులు వాళ్ళ పిల్లకి నువ్వు.
ఓకే, ఇంకొకసారి తీసుకో.
హల్దీ ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది, సింపుల్గా అని చెప్పొచ్చు. అదేవిధంగా పెళ్లి కూతురికి పతానం పంపిస్తాం కదా, పతానం పెట్టలో ఏమేమి పెట్టాం, పతానం ఎలా తీసుకెళ్లారు, పెళ్లి కూతురు మా ఇంటికి వచ్చిన తర్వాత మేము ప్రాసెస్ విడిదింటి దగ్గర దించుతాము, అది ఎలా చేసాము, పెళ్లి కూతుర్ని మా ఇంటికి తీసుకురావటం, ఇదంతా నెక్స్ట్ బ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తాను. చెక్అవుట్ చేసేయండి. Thank you for watching. Bye bye.